యాదాద్రికి కేటాయించిన మెడికల్ కాలేజీని కొడంగల్కు తరలించవద్దని కోరిన బీజేపీ నాయకులు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం భారతీయ జనతా పార్టీ మండల శాఖ యాదాద్రికి కేటాయించిన మెడికల్ కాలేజీని కొడంగల్కు తరలించకుండా ఈ ప్రాంతంలోనే ఉండాలని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని కోరింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం జూలై ఐదు రెండు వేల ఇరవై మూడున యాదగిరిగుట్ట కేంద్రంగా మెడికల్ కాలేజీతో పాటు వంద పడకల మల్టీ స్పెషాలిటీ ప్రభుత్వ హాస్పిటల్ను కేటాయించింది. నిధులు కూడా కేటాయించారు. స్థల పరిశీలన కూడా చేశారు. ఇక్కడి ప్రాంత ప్రజలు ఎంతో మేలు జరగడంతో పాటు అభివృద్ధి జరుగుతుందని ఆశించారు. ఎందరో ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని, వైద్య విద్య అభ్యసించే విద్యార్థులు ఎంతో మేలు జరుగుతుందని సంతోషపడ్డారు. యాదగిరిగుట్ట మండల అధ్యక్షులు కల్లెం శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఇట్టి మెడికల్ కాలేజీని కొడంగల్కు తరలించేందుకు ప్రయత్నాలు చర్యలు చేపట్టినట్లు తెలిసింది. ఇది దుర్మార్గమైన చర్య. ఈ ప్రాంతానికి కేటాయించిన నిధులు కేటాయించిన మెడికల్ కాలేజీ ఆసుపత్రిని కొడంగల్కు తరలించే ప్రయత్నాలు ప్రభుత్వం మానుకోవాలని హెచ్చరించారు. భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నామన్నారు.
ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన గుడిని ఏ విధంగా డెవలప్మెంట్ చేసిరో అదేవిధంగా ఒక మెడికల్ కాలేజ్ కావాలని తీసుకొచ్చిన ప్రభుత్వం మన టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. మన కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం వల్ల ఇక్కడ స్థానికంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ వచ్చి ఓ గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలని ముందర పెట్టుకున్నారు తప్ప అవి సాధ్యమయ్యే పరిస్థితి లేదు. మూల కూర్చొని మూలిగే పరిస్థితి ఉన్నది. మీరు ఉన్న శాంక్షన్ అయిన కాలేజీని కూడా మీరు తీసేస్తున్నారంటే ఎంత దుర్మార్గమైన విషయం మీరు ఆలోచించవలసిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఈ ఆలే ఆలేరు నియోజకవర్గ ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు ఈ కాలేజీని ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చి ఇక్కడ ఓపెనింగ్ చేద్దామనే ఉద్దేశంలో వచ్చిన దాన్ని కొడంగల్లో గెలిచిన రేవంత్ రెడ్డి నువ్వు అక్కడ గెలవచ్చు, ఇక్కడ తీసుకోవాల్సిన నీకు ఏ విధమైన హక్కు ఉన్నదని మేము అడుగుతున్నాం, ప్రజల పక్షాన్ని అడుగుతున్నాం. ఈరోజు ప్రతిష్టాత్మకంగా మరి బీర్ల ఐలయ్యను గెలిపించడం జరిగింది. అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఒక ప్రభుత్వం ఇప్పై ఉన్నావు. ఈరోజు ఈ కాలేజీని యథావిధిగా ఉంచినట్టయితే నీకు ప్రజలు మీకు వంగి దండం పెడతారు, మీకు దండలేస్తారు. రేపు ఈ కాలేజీ ఇక్కడ రానట్టయితే మీకు దండం పెట్టరు, మీకు ఊళ్ళ పని కూడా తిరిగే పరిస్థితి ఏర్పడుతుంది, మీకు విస్మరిస్తారు, జనం కూడా మళ్ళీ నీకు బ్రహ్మరథం పట్టే పరిస్థితి లేదు, మిమ్మల్ని మళ్ళీ కూడా రోడ్ల మీద తిరగనిచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రతిష్టాత్మకంగా ఈ కాలేజీని ఇక్కడ ఉంచినప్పుడు ఇదే విధంగా ఉంచాలి. మీరు దీనికి ఈ విధంగా మీరు తీసుకోవాల్సిన చర్య ఉన్నది. ఒక ప్రభుత్వం విప్పుగా మీరు ఈ కాలేజీని యథావిధిగా ఉంచాలి, రేవంత్ రెడ్డితో మాట్లాడాలి, మీరు ప్రజల మెప్పును పొందాలని ఈ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి,
ఇక్కడ G O sixty four survey number sixty ఫోర్లో ఈరోజు ఏర్పాటు చేసినప్పటికీ దానిలో వాళ్ళు పనులు ప్రారంభించకపోవడం వలన ఈ యొక్క ప్రభుత్వము అధికారం రాగానే కొద్ది రోజుల్లోనే ఈరోజు ఈ యొక్క కాలేజీని అక్కడ తరలించడం అనేది చాలా దుర్మార్గం చర్య. అదే అదేవిధంగా ఇక్కడ ఆసుపత్రి కూడా వంద పడకల నుంచి ఐదు వందల పడకలు చేస్తామని చెప్పి అనేక సార్లు చెప్పినప్పటికీ అసలు ఆసుపత్రి అతిగతి లేకుండా చేసారు. ఇప్పుడు హాస్పిటల్ కూడా దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి పడకలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి, కాలేజీ తరలిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. సాధ్యమైనంత వరకు ఎందుకంటే తక్షణం నిర్ణయాన్ని వాపసు తీసుకోవాలని చెప్పి మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఏదైతే ఉన్నదో ఇక్కడ చదువుకునే విద్యార్థులు చాలామంది ఉన్నారు, చాలా దూర ప్రాంతాలకు పోతున్నారు. ఇక్కడ చదువుకుంటే ఎంతోమంది బాగుపడతారు, ఆ చదువుతోనే ఎంత ముందుకెళ్తారు. ఇక్కడ ప్రాంతం డెవలప్ కావద్దని చెప్పి ఒక నాయకులకు ఉన్నది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఇప్పుడు బీర్ల ఐలయ్య గారు కూడా దీన్ని గమనించి ఇక ప్రభుత్వంలో ఇక్కడే ఉండాలి ఈ కళాశాల అని చెప్పి మేము వారిని కూడా చెప్తున్నాం. ఎందుకంటే తను కూడా ఒక బాధ్యుడే. ఇక్కడ అధికారంలో వచ్చే ముందు అనేక మంది యువత కూడా వారి ఆశలతోటి ఓట్లేసి గెలిపించుకున్నారు. మరి ఈ రకంగా చేస్తే మరి బీర్ల ఐలయ్య గారు మీ మరి మీ పట్ల ప్రజలు ఏ రకంగా ఆలోచిస్తారో అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ఈ యొక్క కళాశాల తరలింపు మానుకోవాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
భారత్ మాతా.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి, మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.